హాయ్ హలో అండి అందరికీ. మేమైతే వినాయకుడి దగ్గర థర్డ్ డే అంటే వినాయకుడిని నిలబట్టించిన మూడవ రోజు వినాయకుడి దగ్గర పూజ చేసినాం. పులిహోర, ఉండ్రాల పాయసం, ఇంకా రవ్వ కేసరి ఇవి చేసినాం. మార్నింగ్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ప్రసాదాలన్నీ చేసేసరికి 10:30 అయింది. అప్పుడు వెళ్ళి పంతుల్ని పిలిస్తే ఆల్రెడీ వేరే వినాయకుడి దగ్గర పూజ చేస్తున్నా, ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తా అని చెప్పిరనమాట. అయితే 11 అయినా రాలేదు, 11:30 అయినా రాలేదు. ఫైనల్గా అయితే 12కి వచ్చిర్రు పంతులు. అయితే అప్పటికే 5 వినాయకుల దగ్గర పూజ కంప్లీట్ చేసి వచ్చిర్రంట. మాది 6వ వినాయకుడి దగ్గర పూజ చేయడానికి వచ్చిర్రు. మొత్తానికి 1 o'clock వరకు పూజ అయితే అయిపోయింది. స్టార్టింగ్లో కొద్దిమంది వచ్చిర్రు జనాలు. పూజ మొత్తం అయిపోయేసరికి చాలామంది వచ్చిర్రు. వచ్చిన వాళ్ళందరికీ మేము తెచ్చిన ప్రసాదాలన్నీ పంచేసినాం.
మంచిగా కూర్చోరి. ఆయన కూర్చుంటే చదువుతుండు అని జయ గణపతి మహారాజ్ కి జయ, గణపతి మహారాజ్ కి. ఈ అక్షంతలు తీసుకోరి, కొన్ని పూలు తీసుకోరి, చేతిలో పట్టుకొని దండం పెట్టురి.
మొత్తానికి మార్నింగ్ పూజ అయితే అట్లా అయిపోయింది. ఇప్పుడు evening పూజ కోసం వినాయకుడి దగ్గర ఊకి చల్లి ముగ్గులు వేస్తున్నాం. ఇక evening పూజ కార్యక్రమం చూడబోయే ముందు మీలో ఈ ఇయర్ ఎవరెవరు వినాయకుడి దగ్గర పూజలు చేసిర్రో కామెంట్ చేయండి. evening పూజ అయిపోయాక అన్నదానం కార్యక్రమం ఉంది. అందుకని జెంట్స్ అందరూ వంటలు వండించే పనిలో బిజీగా ఉన్నారు. ఇంకా నేను పూజిత వినాయకుడి దగ్గర ముగ్గులు వేసుకుంటూ ఉన్నాం. మార్నింగ్ అయితే మేమే ప్రసాదాలు అవన్నీ చేసినాం కదా, ఇప్పుడైతే అవసరం లేదు. ఎందుకంటే అన్నదానం కోసం వంటలు వండిస్తున్నాం కదా, వంటలు వండే వాళ్ళే evening దేవునికి పెట్టే నైవేద్యాలు ప్రసాదాలు కూడా వాళ్ళే వండుతున్నారు.
ఒకసారి
పిండి పెడుతుంది అత్తమ్మ, పిండితోటి ఏమంటది,
పిండి పెడితే ఏమొస్తుంది?
పిండితో అస్సలు వేయరాదు ముగ్గు.
ఎంత బాగుందా?
పూజ ముగ్గేస్తుంది evening టైంలో. మళ్ళీ ఇప్పుడు నైవేద్యం పెట్టాలి దేవునికి.
అక్క ముగ్గేస్తుంది.
చిక్కిగాడు కూడా వేస్తా అంటుండు.
చిక్కి
భోజనాలు ఏంటంటే చూసినా తల్లి, అన్నాలు అన్ని ఉడికినా చూసినా పో చిక్కి. చేపట్టు చేపట్టు చేపట్టు. కొంచెం వేస్తావా? మళ్ళీ ఇంకో ముగ్గేద్దామని సరిపో, ఇంకో ముగ్గేద్దామని సరిపోయినట్టు.
చిక్కి ముగ్గేస్తా అంటుంటే
ఒకసారి తెచ్చి పెట్టుకుంటావా? తాగు.
ఊళ్ళోకి అమ్మొస్తాగా తీసుకుంటాను.
గలన పట్టి పెట్టుకుంటా. కొన్నదా?
కొన్నది
అవును కొన్నది కాబట్టి తెలుస్తాను కొన్నదా.
స్మూత్గా ఉంటుంది.
నువ్వే పూజ మొత్తానికి ముగ్గులు అయితే ఇట్లా వేసినాం. నచ్చినా మీకు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇక evening పూజకి వెళ్ళిపోదాం.
ఫల పురుషార్థం సిద్ధ్యర్థం మనోవాంఛ సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజ కార్యే. జై శ్రీరామ్. దేవాశరణం దేవదేవాశరణం ధ్యాయామి సమర్పయామి ఆవయామి సమర్పయామి సమర్పయామి ఆరిద్రా పసుపు కుంకుమ ఐశ్వర్యం సమర్పయామి మహాగణాధిపతి దేవతాభ్య నమో నమః. దేవాశరణం శరణం. ఓం శాంతి శాంతి.
Disconnected.
పదే పదే బాబు బాబు కర్మ బాబా సంపం భవ రక్ష రక్ష జనార్దన శ్రీ విఘ్నేశ్వర స్వామి పూజార్థం ప్రీత్యర్థం ఆత్మప్రక్ష నమస్కారం సమర్పయామి అక్షరం సమర్పయామి పూజయామి పూజ సమర్పయామి ఆవయామి సమర్పయామి. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. జయ హనుమాన్ మహారాజ్ కి జై. హనుమాన్ మహారాజ్ కి ధ్యాయామి సమర్పయామి ఆవయామి సమర్పయామి. కొబ్బరికాయ రెండు కొట్టు. కొబ్బరికాయ ఒకటి కొట్టు. అలా కొట్టి తిరిగి వచ్చేది. చేయి కొట్టుకుని ఇలా ఇలా కుంకుమ కుంకుమ అటు అటు.
కుర్కోస లేదు, మధ్యాహ్నమే చూసినా.
జయ హనుమాన్ మహారాజ్ కి.
అంటే తాడు తాడు ఇచ్చే మొత్తం అది మొత్తం అంటలు వస్తుంది. ఫుల్ పెద్దగా తీసుకురా. చాలుదా?
ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్. సత్యం వక్తేనావసించామి అమృతమృతమృతోసనో శ్రీ శ్రీ సంసార సార సంపదలు ప్రాప్తిరస్తు. సమస్త పాపాక్షయాకారణే సమస్త జన్మదండ శంభుతనయునకు సిద్ధి గణరాజునకు అధర విద్యలకు ఆది గురువైనట్టి కూసూరోత్తములోక బుద్ధినకు హారతి గైకొను దేవా. ఓ గణపతయ్యా నీ బంటు నేనయ్యా. ఆజపు మన్నించి మనసారా దీవించు కోరికేరా రక్షించు కాశీ కాపాడు దేవా కరుణించి రక్షించు దేవా. పాపాల ఎల్లప్పుడూ కొనియాడుతుందన్. జయ మంగళం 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 హారతి గైకొను దేవా.
తీసుకో, పట్టుకో, వీడియో
ధ్యాయామి సమర్పయామి ఆవాహయామి మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. మధ్య మధ్య పాదముపయామి ఉత్తర శోభాలు దండం పెట్టు. అటు చూపి, అటు చూపి, అక్కడ చూపి దండం పెట్టు.
పూజ అయిపోయాక అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి.
నేను పట్టుకుంటా, పట్టుకుంటా.
పట్టుకో.
దీర్ఘమాయుషు
నాకు ఉంది. అది పోయింది, కింద పోయిందిగా.
శుభలాభమష్టైశ్వర్యం.
చూపెట్టు ఇట్లా.
ఇక ఇది తీసుకోపోయి ఎండ కలిపి మొత్తం మీ ఇంటికి తీసుకో.